ఈ వస్తువులు ఈశాన్య మూలలో ఉంటే దరిద్రం మీ నెత్తిన కూర్చుంటుంది, జాగ్రత్త. vastushastram ప్రకారం ప్రతి దిశకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అందులో ఈశాన్య దిశ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని ఇషాన్ కోణం అంటారు. ఈ దిశ దేవతల దిశగా, సానుకూల శక్తి ప్రవేశించే మార్గంగా భావిస్తారు. ఈ దిశ శాంతి, జ్ఞానం, ఆధ్యాత్మికత మరియు సానుకూల ఆలోచనలతో సంబంధం కలిగి ఉంటుంది. ఇంట్లో లేదా కార్యాలయంలో ఈశాన్య దిశలో ఏమి ఉంచుతున్నామో దానిపైనే ఆ స్థలంలోని వాతావరణం ఆధారపడి ఉంటుంది. చిన్న తప్పు కూడా ఆ శక్తిని దెబ్బతీసి మన మానసిక, శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. చాలా మంది తెలియకుండానే ఈశాన్య మూలలో బరువైన వస్తువులు, ఎరుపు రంగు అలంకరణలు, గోర్లు లేదా పదునైన వస్తువులను ఉంచుతారు. ఇవి ఆ దిశలోని శాంతిని భంగం చేస్తాయి. ఉదాహరణకు ఎరుపు రంగు అగ్ని తత్వానికి సూచకం. ఇది ఈశాన్య దిశకు సరిపోదు, ఎందుకంటే ఆ దిశ నీటి తత్వానికి సంబంధించినది. ఎరుపు రంగు ఉంచడం వలన కోపం, అసహనం, ఒత్తిడి వంటి సమస్యలు రావచ్చు. పిల్లలు చదువుపై దృష్టి సారించలేకపోవడం, పెద్దవారికి మానసిక అలసట వంటి సమస్యలు ఏర్పడతాయి. అలాగే బరువైన ఇనుప అల్మారాలు లేదా కట్టెల ఫర్నిచర్లను ఈశాన్యంలో ఉంచకూడదు. ఇవి శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ఈ కారణంగా ఇంట్లో అశాంతి, నిద్రలేమి, మానసిక భారం వంటి సమస్యలు తలెత్తుతాయి. పదునైన వస్తువులు, కత్తులు లేదా కత్తెరలను ఈ దిశలో ఉంచడం వలన నెగటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. అలాగే గోడల్లో గోర్లు లేదా స్క్రూలు ఎక్కువగా ఉండడం వల్ల కూడా శక్తి స్తంభిస్తుంది. వాస్తు నిపుణుల సూచన ప్రకారం ఈశాన్య మూల ఎల్లప్పుడూ ఖాళీగా, ప్రకాశవంతంగా మరియు స్వచ్ఛంగా ఉండాలి. ఇక్కడ ఒక చిన్న నీటి వనరు ఉంచడం చాలా మంచిది. చిన్న ఫౌంటైన్, నీటి బౌల్ లేదా అక్వేరియం వంటివి ఉంచవచ్చు. ఇది సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. రంగుల విషయంలో లేత నీలం, తెలుపు లేదా పసుపు రంగులు అనుకూలంగా ఉంటాయి. ఎరుపు, నలుపు లేదా గాఢ రంగులను పూర్తిగా దూరంగా ఉంచాలి. ఈశాన్య దిశలో ప్రార్థనా స్థలాన్ని ఉంచడం అత్యుత్తమం. ప్రతిరోజు ఉదయం ఈ దిశలో కూర్చుని కొద్దిసేపు ధ్యానం చేయడం ద్వారా మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఇంట్లో ఆధ్యాత్మిక శాంతి నెలకొంటుంది. చివరగా vastushastram చెప్పినట్లు ఈశాన్య దిశను పరిశుభ్రంగా, తేలికగా ఉంచడం ద్వారా జీవితంలో సానుకూల మార్పులు, ఆరోగ్యం మరియు శ్రేయస్సు పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.